విలేకర్లు కావలను ప్రజా సమస్యలను వెలుగులోకి తీసుకొస్తూ శరవేగంగా రాజకీయ పరిస్థితులపై వాస్తవ కథనాలు అందిస్తూ అనతి కాలంలోనే ప్రజాదరణ పొందిన సిక్స్ టీవీ ఛానల్లో రెండు తెలుగు రాష్ట్రాల సిక్స్ టీవీ న్యూస్ ఎలక్ట్రానిక్ మరియు మీడియాలో బ్యూరోలు స్టాపర్లు ఆర్సీ ఇన్ఛార్జ్లు మండల రిపోర్టర్లు కావలను అణువజ్ఞులకు ప్రాధాన్యం కొత్త వారికి ప్రోత్సాహం మీరు

వాళ్ళందరూ రాహుల్ గాంధీ నమ్మి పనిచేస్తున్నారు కర్ణాటకలో జరిగిన సంఘటనను నేను తీవ్రంగా ఖండిస్తున్నా ఇది మంచి పద్దతి కాదు ఆర్ఎస్ఎస్ ఒక రాజకీయ పార్టీ కాదు ఒక సాంస్కృతిక జాతీయవాద సంస్థ అని చెప్పి వాళ్ళ గౌరవ సుప్రీంకోర్టు ఇచ్చింది అనేక రాష్ట్రాల్లో గౌరవ హైకోర్టు తీర్పునిచ్చినాయి దాన్ని కర్ణాటక ప్రభుత్వం గమనించాలే గుర్తించాలే వాళ్లకు చెప్పిద్దామంటే ఇందిరాగాంధీ లేదా రాహుల్ గాంధీ కింద పనిచేస్తు ఇందిరాగాంధీ అంతర్జాతీయ వేదికల మీద అనేక సందర్భాల్లో ఇందిరాగాంధీని గారిని ప్రశ్నించినప్పుడు మీ దేశంలో క్రమశిక్షణ గల దేశభక్తి గల సంస్థ ఏది అంటే మా దేశంలో భారతదేశంలో క్రమశిక్షణ గల దేశభక్తి గల దేశం కోసం పనిచేసినటువంటి సంస్థ ఆర్ఎస్ఎస్ అని చెప్పినటువంటి వ్యక్తి ఇందిరాగాంధీ అంతెందుకు అదే కర్ణాటక రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కర్ణాటక ముఖ్యమంత్రికి అప్పీల్ చేస్తున్నాను నేను మీ శివకుమార్ గారిని అడుగు అసెంబ్లీ వేదికగా నమస్తే సదా వచ్చలే మాతృభూమి అని చెప్పి ఆర్ఎస్ఎస్ ప్రార్థన గీతాన్ని ఆలపించినటువంటి శివకుమార్ గారిని ఆర్ఎస్ఎస్ ఎటువంటి సంస్థను తెలుసుకోమని చెప్తున్నా ఇవాళ మీరు ఆ ఆఫీసర్ ను సస్పెండ్ చేసినంత మాత్రాన మేము కుంగిపోం నెక్స్ట్ కర్ణాటకలో వచ్చేది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మీరుండేది ఇంకా రెండున్నర సంవత్సరాలే మీరు సస్పెండ్ చేస్తే రేపు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరాల జీతం ఇస్తాం ఆయనకు ప్రమోషన్ కూడా ఇస్తాం కోర్టు తీర్పు అనుగుణంగా తప్పకుండా ప్రమోషన్ గుడిస్తాం ఈ రెండు సంవత్సరాలు అధికారి రెస్ట్ తీసుకోవాల్సిన అవసరం లేదు ఆయన సంఘ పని చేస్తాడు కార్యం చేస్తూనే ఉంటాడు అనేక శాఖలను నిర్మిస్తాడు ఇవాళ కాబట్టి ఏం ఇబ్బంది లేదు వాళ్ళ వాళ్ళకి అందరికీ అండగా ఉంటాం ఆర్ఎస్ఎస్ ఒక వ్యక్తి ఒక నాయకుడు ఏదో అడ్డుకునేటువంటి ప్రయత్నం చేస్తే అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపడము ఎంత కష్టమో ఆర్ఎస్ఎస్ శక్తిని ఆపడం కూడా అంతే కష్టమనే విషయాన్ని గుర్తుంచుకోవాలి